కానీ తమ నామధేయము ఒక్కసారి వినవింపుడు.
ఏం పేరు చెప్తే కానీ ధర చెప్పరా?
అదేమి లేదయ్యా, అమ్మ మనచున్న ధర.
మరేమిటి నీ అనుమానం?
మీరు ఆగండి, అలా తప్పుకోండి. అయ్యా, మా ఊరు కొత్తలాగా ఉన్నది నువ్వు. ఇది కాశికా నగరం. కాశికా నగరంలో పెద్ద మనిషి ఆయన, చాలా డబ్బు గలవాడు తెలుసా?
మంచిది ధనం.
ఆగండి, మీరు ఎందుకు అలా కంగారు పడుతున్నారు? ఇలాగ ఆగండి.
నేను కంగారు ఆగే ఉన్నాను నీకెందుకు?
మా ఊరు వచ్చి మా నామధేయం అడుగుతున్నావంటే రేపు మా ఇంట్లో కూడా దూరిపోతావు నువ్వు.
నామధేయం అనడంలో అందులో దోషమేమీ లేదే.
నీ నామధేయం ముందు చెప్పవయ్యా.
మదీయ నామధేయము నక్షత్రేశ్వరుడు.
మరి చెప్తాను వినండి.
చెప్పండి.
శ్రీ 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 కాల కౌసుకుండ,
ఓహో, కుండలు ఉన్నాయన్నమాట.
అతని శిష్యుండ, కేసు ఉండ.
ఆహా, మంచిది. ఇంకేం ఉండలు ఉన్నాయా? సరే
ఆగండి, అతన్ని పెద్దగా చేసి చెప్తున్నాను.
చెప్పండి.
అందుకని నువ్వు పాపం ఎలాగున్నావేంటి? సరే, మంచి భోజనం పెడతాం.
ఓహో
వ్యవహారానికి దిగాం కాబట్టి,
ఓహో, నేయి బొబ్బట్లు.
మనం ఒకటి కాబట్టి ఎవరు ఎలా పోతే మనకేమి, కాస్త కోస్తా చవక చెప్పావంటే మా ఇంటికాడ కస్తూరు కూడా ఉంది.
ఓహో,
తరువాత ఇంకొక మాట చెప్పనా? మా గురువుగారు మీ కష్టాన్ని ఇడుకోడు, తమలపాకులో పెట్టి
చెప్పండి. లోపల పెట్టి.
పెట్టి మీకు ఇవ్వాల్సిన పారితోషికం ఇస్తాం.
ఓహో, పెట్టే ఇస్తారా? పెట్టే ఒట్టు పెట్టి.
అందుకని జాగ్రత్తగా శుభ్రంగా చెప్పండి.
వివరంగా చెప్పాలి. సరే, కళాకారులు, కళాభిమానులు, కళాపోషకులు మొత్తం అశ్రద్ధగా వినమయ్యా. దంత అవలంబుపై, దంత అవలంబుపై బలవంతుడొక్కడు నిలచి పైకిల్రతనంబెంతటి అంతటి అర్థమునిచ్చి ఈ తన్గొను.
గురుగారండి విన్నారా?
లేదు, వినలే.
అయ్యా మీరు అసెంట్ తప్పుకోండి, మీ గాలి తగిలితే మా గురుగారు ఏదైనా అయిపోతారు. మీరు అట్టుకోండి. గురుగారండి, ఇతను చెప్పింది మీరు వినలేదా?
ఏం కేశవా?
ఓహో, పరజ్ఞానంలో పడ్డారా? ఇదిగోండి వచ్చాం, కూరగాయలు కొనాలనుకున్నాం. సత్యరావు గారు మీరు ఆగుతారా? కూరగాయలు కొనాలనుకున్నాం, దాసిని కొందాం అనుకున్నాం.
కొన్నాం అనుకున్నాం.
మనకేదో చెప్తాడు వింటాడు తక్కువగా చెప్తాడు అనేసి మనం అనుకున్నాం. అతను కుదిరింది కదా అని ఊ అని ఊదాడు. మీరు ఆశ్చర్యంలో పడ్డారు. ఇక మించిపోయింది లేదు, పదండి.
అయినా కేశవ, ఈ కాశీపురంలో దాసీలకైన లోట, ఈ దాసి కాకపోతే మరో దాసి, ఈ వీధిలో కాకపోతే మరో వీధిలో.
అవును మరాది గురుగారండి.
మన దగ్గర ప్రధానంగా సొమ్ము ఉంది కాబట్టి మనకేమిటి భయం? పద పోదాం.
పోదాం పదండి.
అయ్యా శాస్త్రి గారు, ఇది ఏమైనా మన పంచాంగము కట్టకు సరిపోను అనుకుంటున్నా.
ఇది ఏమైనా?
ఆగబాయ్, నీ అబ్బ పంచాంగం, నీ తాత పంచాంగం, నీ ముత్తాత పంచాంగం ఎవరనుకున్నావు, ఏమనుకున్నావు? గురువుగారండి ఇది పరువు సమస్య. మనం మనం ఒకటి కాబట్టి మీరు పని చేయండి.
అవును, ఏమిటో
ధనం లేదంటే ఇంటికాడ అమ్మగారిని ఎవరికైనా అమ్మితే ఈ అమ్మగారిని కొనండి.
అది ఆఖరికి ఇవాళ పిల్లిని చంకలో పెట్టుకొని బయలుదేరాను నేను. లేకపోతే
ఈ రోజేనా? రోజు నేను నీ చెమకలే ఉంటున్నాను కదా,
ఇంట్లో అమ్మగారు పనులు చేసుకోలేకపోతున్నారని ఆవిడ్ని సుఖపెడదామని దాసిని కొందామని వీధిలోకి వచ్చాం.
కొంటున్నా. ఆహా, మరి నాకు ఆ సంగతి తెలియదు కదా.
మరి అమ్మగారిని అమ్మేస్తే ఈ దాసిని మన నెత్తి మీద పెట్టుకుంటామా?
అలాగా, మరి నాకు తెలియదు కదండి.
నీకు తెలియకపోతే తొందరగా మాట అనేయకూడదు కదా నాయన, అవతల ఉంది కదా.
చెప్పండి, కొన్నావా లేదా? దాసిని కొన్నావా లేదా?
ఒరే కేశవ, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది.
అవును
ఇంటి దగ్గర మన కోసం అమ్మగారు చూస్తూ ఉంటారు.
అవును, పాపం.
ఎలాగో వీధిలోకి వచ్చాం, నోరు జారాం, అసత్య దోషం మనకి సంప్రాప్తించకుండా ఎలాగోలా కొనుక్కుపోదాం.
అవును అవునా?
మరి ఏం చేస్తాం?
అయితే అతనితో చెప్పండి అమ్మ.
ఏమయ్యా, సరియే, మాకు సమ్మతమే గాని ఒక్క షరతు.
ఏమిటో?
అయ్యా, తక్షణమే దాసిని పంపవలను.
అయ్యా పంపండి.
దాసి కదులు.
దాసి ఏమమ్మా మూటలెత్తుకుని రా తల్లి.
వచ్చుచున్నాను మహాత్మా, వచ్చుచున్నాను స్వామి.